లేకే జాओ. అరే వచ్చాయి అన్న, అరే ठहरो బాబా, అక్కడికి వెళ్ళిపో అన్న, వెళ్ళి పంపించేస్తాను.
మార్నింగ్ పేపర్తో జీవనం. పాషాబాయ్ మార్నింగ్ మార్నింగ్ అతని జీవనోపాధి పేపర్తో మొదలుపెట్టి చిన్న కుటుంబాన్ని సాదుకుంటూ ఎంతో కష్టంతో మార్నింగ్ ఇలాంటి పనులు చేస్తూ సేవా కార్యక్రమం ముందుకెళ్తూ ఇలాంటి వాళ్ళని కూడా ఆదుకోవాలి.
2 నిమిషాలు ఫోన్ రావద్దు నాకు.
గవర్నమెంట్ ఏ విధంగా అయితే పేపర్ సప్లై చేసేవాళ్ళు మార్నింగ్ లేవగానే ఇంట్లో పేపర్ ఉంటేనే కొంచెం దేశ విదేశాలు రాష్ట్రంలో జరుగుతున్న ఏ సమస్యనైనా కానీ ముందుగా పంపించేది ఈ పేపర్ బాయ్స్. బ్రదర్, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు మీరు పేపర్?
మేము 30 సంవత్సరాలు చేస్తాం.
30 ఇయర్స్.
3 సంవత్సరాలు
30 ఇయర్స్ నుంచి బ్రదర్.
వాయిస్ కూడా తీయమ్మా.
ఓకే, బాయ్ చేస్తున్నా. మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు? ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారు?
రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాకు ఏదైనా సాయం చేయాలని కోరుతున్నాం.
ఎలా?
ఇన్సూరెన్స్ లాగా కానీ, ఈఎస్ఐ, పిఎఫ్ లాంటివి ఏదైనా
ఇన్సూరెన్స్ అంటే మీరు డిస్ట్రిబ్యూటర్సా
అది ఆకర్ష ఆకర్ష్ ఆకర్ష్
సార్? ఆకాష్. మార్నింగ్ ఎన్ని గంటలకు వస్తారు?
4:30కి లేస్తాం. ఇంట్లో అయితే 4 o'clock morning.
వర్షాకాలం కానీ చలికాలం
ఎండ వాన వర్షం ఏమి ఉండదు, అన్నీ మాకు అన్నీ ఒకటే కాలం, ఒకటే క్లైమేట్.
మరి ఇలా పేపర్ సప్లై చేయడం వల్ల మీకు ఎంత వస్తుంది? మీకు ఇన్కమ్ ఎలా ఉంటుంది?
ఈచ్ పేపర్కి పర్ మంత్ 40 నుంచి 40.
ఏ విధంగా? ఓకే
అంటే పేపర్ ఒక్కొక్క పేపర్ వాళ్ళు ఒక్కొక్క లాగిస్తారు. రెగ్యులర్గా ఒక్క పేపర్ అనేది ఏమి ఉండదు.
ఓకే.
ఒక్క పేపర్ వాళ్ళు
మార్నింగ్ 4 o'clock ఎన్ని గంటలకు వస్తారు ఇక్కడ?
ఇక్కడికి అంటే మా 4 o'clock లేస్తాము, 4:30, 4:45 వరకు ఇక్కడ. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే 4కి లేస్తాం.
ఓకే.
ఇంట్లో అయితే వేకప్ చేసుకోవాలి 4 o'clock.
అదే ప్రభుత్వం ద్వారా మీలాంటి వాళ్ళని కూడా గుర్తించాలని మీరు కోరుకుంటున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా మీకు సాయం చేయాలి?
ఇప్పుడు మా అందరికీ ఉన్నాయి సరే సార్. ఇప్పుడు డెలివరీ బాయ్స్కి అయితే ఇస్తాను గవర్నమెంట్ నుంచి తరపు నుంచి వచ్చింది, కానీ మాకు కూడా దాంట్లో ఏదైనా సహాయం చేయాలని కోరుతున్నాము. ఆల్రెడీ మా అసిస్టెంట్ నుంచి మా చెప్పాము, లెటర్ కూడా పెట్టాము. ఇద్దరు ముగ్గురు కలిసాము, ఎమ్మెల్యేస్ ఎంపీస్ కూడా ఎంపీ మినిస్టర్స్ కలిసాము. వాళ్ళు చేస్తున్నారు కానీ మరి ఇంతవరకు అయితే వాళ్ళ నుంచి ఏం సహాయం నుంచి ఏం రాలేదు. ఇప్పుడు ఏం చేస్తారో తెలియదు.
కానీ వర్షాకాలం చాలా ఇబ్బంది ఉంటుందా మీకు?
ఏ వర్షాకాలము ఎండాకాలం మన ఏమి ఉండదండి, ఇది ఒకటే
వర్షాకాలం కూడా మార్నింగ్ వర్షాకాలం చలికాలం కానీ మార్నింగ్ ఒకటే.
అంతా మా క్లైమేట్ అంతా ఒకటే, ఒకటే క్లైమేట్.
ఓకే, ప్రభుత్వం నుంచి మటుకైతే ఏదైనా ఒక ఇన్సూరెన్స్ లాంటివి అలాంటివి కావాలి మీకు.
ఏదైనా సాయం
మార్నింగ్ మార్నింగ్ మీరు పేపర్ సప్లయింగ్ కానీ ఇలాంటి.
మార్నింగ్ ఇన్సూరెన్స్ మ్యాక్సిమం ఇన్సూరెన్స్ అప్లై చేస్తే బాగుంటుంది.
అదే అదే.
ఎందుకంటే మార్నింగ్ లేచి తిరుగుతాము, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఇట్లా
మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమన్నా పక్కా గృహాలు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ డబుల్ బెడ్రూమ్ ఏమైనా వచ్చాయా మీ సైడ్?
ఆకర్ష్ నుంచి అయితే ఏం రాదు. ఆకర్ష్ తరఫు నుంచి అయితే మాకు ఆకర్షకి అయితే ఎవరికి ఏం చేయలేదు.
ఏం రాలేదు. ఇన్కమ్ ఎంత ఉంటుంది మీకు?
ఇది 150.
ఓన్ హౌసా రెంటా?
అది ప్రజెంట్ అయితే రెంట్ ఉంది.
రెండు వచ్చే దాంట్లో పిల్లలు చదువుకోవాలి.
మళ్ళీ చదువు, ఎడ్యుకేషన్, ఫీజులు రియంబర్స్మెంట్ ఉంటే చేస్తే కూడా బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఇందిరమ్మ ఇండ్లు కానీ అలాంటిది
అలాంటి ఉంటే బెస్ట్, ఇస్తే కూడా మంచిది, చాలా మంచిది.
ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇలాంటివి కానీ ఏమైనా ఇన్సూరెన్స్ లాంటివి వస్తే కొంచెం మీకు సపోర్టింగ్ ఉంటుంది.
కొద్దిగా సపోర్ట్.
ఓకే. కానీ మార్నింగ్ మార్నింగ్ వీళ్ళు చూడండి ఎంత ఒక 30 ఇయర్స్ నుంచి పాషాబాయ్ ఈ పేపరు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు. కానీ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా వీళ్ళకి మట్టుకైతే హెల్ప్ లేదు, ఇన్సూరెన్స్ లేదు, కనీసం వీళ్ళకి ఇల్లు కూడా లేదు. అంటే ఇలాంటి వాళ్ళకు గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం కనీసం కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యే గారన్నా గుర్తించి వీళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే విధంగా వాళ్ళు కోరుతున్నారు. ప్లీజ్ షేర్ చేయండి. ఇలాంటి పేపర్ సప్లై చేసే వాళ్ళకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కొంచెం హెల్ప్ చేస్తే బాగుంటుందని వాళ్ళు కోరుతున్నారు.